మాదిపాడు సత్యమ్మ తల్లి దగ్గరికి వెళుతూ ఉన్నాం కదా, ఆ ప్రయాణంలో మీకు దారి ఎక్కడ ఏమిటనే వివరం నాకు తెలిసినంతవరకు ప్రయత్నం చేస్తున్నాను. చూసారా, ఈ ద్వారంలో గుండా దారి అడవిలోకి మళ్ళిందన్నమాట. మనం బయలుదేరింది మేము గుంటూరులో అయినా కానీ సత్తెనపల్లి, ఆ తర్వాత క్రోసూరు, ఆ తర్వాత అచ్చంపేట మీదుగా మాదిపాడు దగ్గరకు వచ్చేసాక ఈ అడవిలోకి ఎంటర్ అయిందనమాట దారి. ఈ అడవిలో వెళుతూ ఉంటే చాలా ఒక రకమైన అనుభూతి కలిగింది. ఎప్పుడు నేను అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఇంత అడవి లాంటి ఒక ఊర్లోకి వెళ్ళలేదన్నమాట. ఇది చూసారా, వాళ్ళకి మరి ఆ ట్రైబల్స్ ఉంటారేమో అడవుల్లో తెలీదు. చిన్న చిన్న చెట్లు చుట్టూ రాళ్ళులాగా చిన్న చిన్న ఇవన్నీ పెట్టి అట్లా అక్కడక్కడ 2-3 చోట్ల ఉన్నాయన్నమాట. ఒకవేళ మనకి దేవాలయాల్లాగా వాళ్ళకి కూడా అవేమో అట్లా అనుకున్నాను అనమాట నేను అనుకోవడం. ఇంకా మేము అడవిలో నుంచి ప్రయాణం చేసి ఈ దేవాలయంకి దగ్గరలోకి వచ్చామన్నమాట. ఈ వీడియో అంతా కూడా జీబులోంచే తీస్తూ ఉన్నాను నేను. దూరంగా కనిపిస్తూ ఉంది కదా మీకు దేవాలయ శిఖరం, అలాగే చుట్టూతా ఎర్ర గీతలు పెట్టేసినటువంటి ప్రహరీ గోడలు అనమాట. నేను ఇట్లా అడవి లోపల ఉంటుంది, అక్కడ ఏమీ ఇల్లు కానీ ఏమీ ఉండవు అంటే ఓ చిన్న గుడేమో అనుకున్నాను. కాదండి, ఈ మధ్య బాగా డెవలప్ చేశారనమాట. ఇది ఎండోమెంట్ కిందకి వెళ్ళిన తర్వాతనే అప్పుడు ఎండోమెంటు వారు అంటే దేవాదాయ శాఖ వారు దీన్ని చక్కగా నివాసయోగ్యంగా భక్తులందరూ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా విధంగా భక్తులందరి సహకారాలు కూడా తీసుకొని చేశారనమాట. చుట్టూతా ప్రహరీ కట్టేశారు. ఆ ప్రహరీకి బయట వైపున చుట్టూతా వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా వెహికల్స్ ఇంకేవైనా సరే అంతా ముందు ఈ ప్రదక్షిణం చేస్తారట. మేము వెళ్ళినటువంటి వెహికల్ కూడా అలాగే ప్రదక్షిణం చేసింది. ఆ ప్రదక్షిణ మార్గం చుట్టూ పక్కలమ్మట మీకు షెడ్లు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ వచ్చినటువంటి భక్తులు వాళ్ళ మొక్కుబళ్ళు అంటే వేటలు, కోళ్ళు ఇవన్నీ చేసుకొని పొంగళ్ళు చేసుకొని అవంతా మళ్ళీ బంధుమిత్రులందరూ పిలుచుకుని చేసుకుంటారట. అట్లా ఉన్నటువంటి అమ్మవారి దగ్గరికి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇక లోపలికి వచ్చాము. అదిగో ఈ మా అందరిలో శిరీష కూడా ఉంది. మా అందరినీ లోపలికి తీసుకువెళ్ళి ఇంకా అమ్మవారికి కూడా లోపల దాకా వెళ్ళేటట్టు దర్శనం చేయించింది. మాకు ఒక అనుభూతి ఏం కలిగిందంటే, మా ప్రక్కనే ఉన్నటువంటి కొండపాటు పోలేరమ్మ వారు ఉన్నారు కదా, ఆవిడలాగానే స్వయంభూలాగా ఆవిడ కూడా మాకు వీడియో తీయలేదండి. చాలా రష్ ఉన్నారు, రోజు ఉంటారట భక్తులు. కానీ శుక్రవారం ఆదివారం చాలా క్రౌడ్ ఉంటుందట. మేము శుక్రవారం రోజున వెళ్ళాము. సరే, ఇదిగో ముందుగా లోపలికి వెళ్తూ ఉన్నాం అనమాట. బయటేమో మనకు పోతురాజు లాగానే ఒక చిన్న ఉత్సవమూర్తి ఉంది. అది ఆకారం కూడా ఏమీ తెలియలేదు.
దానికి కూడా మేము నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళాము. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల చెట్టు ఉంది. అదిగో చెట్టు చూసారా, ఆ గ్రిల్స్లోంచి బయటకు వచ్చింది కదా, అలా గ్రిల్స్లోంచి బయటికి చెట్టు అంతా ఉంది, లోపల మొదలు మాత్రమే ఉందన్నమాట. దానికి ఇంకా అందరూ కూడా మొక్కుకున్నటువంటి మొక్కుబడులు ఈ గుడ్డల ముడులు కడతారు కదా, అలా కట్టేశారనమాట. అదంతా కూడాను చూసుకుని లోపలికి వెళ్ళాము. ఇంకా అమ్మవారిని అయితే వీడియో తీనేలేదు వాళ్ళు. సరే ఇంకోసారి ప్రయత్నం చేద్దాం అనుకున్నాము. దర్శనం చేసుకొని అందరమే చక్కగా బయటకు వచ్చేసాము. ఇక ఆ తర్వాత మా శిరీష వాళ్ళు అయితే దాదాపు 18 సంవత్సరాల నుంచి వస్తున్నారట. వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళకి పరిచయం ఉన్నటువంటి బంధుమిత్రుల్ని, అలాగే వాళ్ళ వ్యాపారంలో ఉండే విధానం ద్వారా మిర్చి రైతులందరినీ కూడా పిలుచుకుంటారట. అక్కడ వేటలు, అలాగే పొంగళ్ళు, అలాగే ఇంకా భోజనాలు ఇవన్నీ ఏర్పాట్లు చేసి అందరికీ చేస్తారట వాళ్ళు. మేము ఇదే మొదటిసారి రావడం. మేమందరం కూడా అక్కడ వంటలు జరుగుతూ ఉండగా మేమందరం పారాయణం కూడా చేసామన్నమాట, లలితా పారాయణం. చూశారు కదా, ప్రస్తుతం ఈ మాదిపాడు విశేషాలు ఇవి.